Hi viewers, Suryakiran మన Kalyani యొక్క మాజీ భర్త పాప అకస్మాత్తుగా చనిపోయాడు. పాపం వాడు ఎందుకు యూజ్ చేశారంటే తన లైఫ్లో ఎన్నైతే సాధించాడో అంతకుమించి కోల్పోయాడు. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జన్మించున్నాడు కేరళలోని తిరువనంతపురంలో. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జన్మించినా సరే డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలోనే సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టేశాడు. బుడ్డోడు కానీ మాస్టర్ సురేష్ అప్పుడు అతను అనేది తమిళ మలయాళం ఇండస్ట్రీలో అడుగుపెట్టినాడు. అప్పుడు ఆల్మోస్ట్ అంతా చెన్నైలోనే ఉండేవాళ్ళు. ఏది కన్నడ ఇండస్ట్రీ కానీ, తమిళ ఇండస్ట్రీ కానీ, మలయాళం ఇండస్ట్రీ కానీ, మన తెలుగు ఇండస్ట్రీ అన్నీ ఇప్పుడు కేరళలో మన చెన్నైలోనే ఉండేవి. Up to nineteen eighty eighty five nineties వరకు కూడా ఉంటూ ఉండే. ఆ తర్వాత బెంగళూరు డెవలప్ అయింది, హైదరాబాద్ డెవలప్ అయింది. వాళ్ళకి కేరళలో వచ్చేసి వాళ్ళకి తిరువనంతపురం, కొచ్చి ఇవన్నీ అందుబాటులోకి వచ్చేసరికి ఎటు అటు వెళ్ళిపోయినారు. Okay, let it be. ఇక ఆ మూమెంట్లో ఫస్ట్ మలయాళం సినిమాలో బాలనటుగా ఎంట్రీ, అప్పుడు మాస్టర్ సురేష్. ఆ తర్వాత కన్నడం, ఆ తర్వాత తమిళం, ఆ తర్వాత తెలుగు. మన తెలుగులో వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మన చిరంజీవి గారి యొక్క సినిమా రాక్షసుడు సినిమాతో ఎంట్రీ. ఆ తర్వాత స్వయం కృషి, తర్వాత సంకీర్తన, Khaidi number seven eight six, Kondaveeti Donga, ఇలా చాలా సినిమాలు యాక్ట్ చేశాడు. ఎంతగా అంటే బాలనటుడిగా ఉన్నప్పుడు మాస్టర్ సురేష్ అనే పేరుతో రెండు వందలకు పైగా సినిమాల్లో నటించాడు. జాతీయ అవార్డులు కూడా రెండు సార్లు వచ్చాయి. సూపర్ కదా. ఇక ఆ మూమెంట్లోనే వయసు పెరుగుతున్న కొద్దీ ఆస్తులు అవి అని ఇవన్నీ బాగానే సంపాదించుకున్నారు. ఇతను బేసికల్గానే నటుడు కదా. ఆ తర్వాత ఏజ్ ఏజ్ పెరిగే కొద్దీ కొరియోగ్రాఫర్ కూడా, అంటే డ్యాన్స్ మాస్టర్ కూడా నేర్చుకున్నాడు. అండ్ ఆ రకంగా చాలామంది నేర్పించాడు. అండ్ కొన్ని సినిమాలు కూడా చేస్తున్నాడు. అండ్ డైరెక్టర్గా తన ప్రతిభా పాఠవాలు నిరూపిద్దామని అనుకున్నాడు. అలాంటి మూమెంట్లోనే అతనికి మన తెలుగులో కానీ చూసుకుంటే సత్యంతో మంచి బ్రేక్ వచ్చింది. తర్వాత రాజుభాయ్ మంచు మనోజ్, ఓకే. ఆ తర్వాత చూసుకుంటే మన జగపతి బాబుతో బ్రహ్మాస్త్రం, అది ఫెయిల్. తర్వాత ధనా ఫిఫ్టీ వన్ సుమంత్తో అది పోయింది. And chapter six I think so అది పోయింది. బట్ మీన్ వైల్ ఈ సినిమాలు ఈ మధ్యలోనే Kalyani తమిళంలో కావేరిగా పరిచయం అయింది. ఈమె కూడా మలయాళం నటియే, మలయాళ వ్యక్తి, మనిషి చాలా మంచి ఆమె. సో ఆమె మన తెలుగులో శేషు సినిమాతో పరిచయం. ఆ తర్వాత అవును వాళ్ళ దృష్టి పడితే స్టార్డమ్. ఆమె మలయాళం, ఇతను మలయాళం, అండ్ ఆమె హీరోయిన్, ఇతను డైరెక్టర్గా ఉన్నాడు. ఓకే, ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు కెరీర్లు బాగానే ఉన్నటువంటి మూమెంట్లోనే ఇతను సినిమాలు అన్ని ఫ్లాప్లు అవుతుండటం, పెళ్ళైంది, ఆమె సంపాదించిన డబ్బు ఉంది, ఇతను సంపాదించిన డబ్బు ఉంది, దాంతో సినిమా తీద్దామని అనుకున్నారు. ఇక్కడే వీళ్ళు అతి పెద్ద మిస్టేక్ చేస్తున్నారు. మరి సరైన వాళ్ళని నమ్మలేదో, సరైన వాళ్ళని నియమించలేదో తెలియదు. కానీ ఇతను చెల్లి sujitha చెప్పిన దాని ప్రకారం ఇది ఒక గ్యాంబ్లింగ్ లాంటిది సినిమా నిర్మించడం అంటే. వీళ్ళు తెలియక అందులోకి వెళ్ళిపోయారు, ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడ్డారు.
చివరికి ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల విడిపోవాల్సి వచ్చింది. వదిన చాలా మంచిది, నేను చాలా క్లోజ్గా ఉంటాను వదినతో. అండ్ అన్న కూడా మంచివాడు. కాకపోతే అన్నకి నాకు ఎయిట్ ఇయర్స్ ఏజ్ గ్యాప్. అన్న పెళ్ళి అయిన త్రీ ఇయర్స్ నేను కూడా పెళ్లి చేసుకున్నా. నేను సీరియల్స్ సినిమాలో నటిస్తూ ఉన్నా. హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి కూడా వెళ్ళి ఇంటికి వెళ్ళి కలుస్తూ ఉండేదాన్ని వదిన్ని. ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ విడిపోతున్నాను అనుకున్నారు, విడిపోయి ఉన్నారు. ఇక ఆ తర్వాత అన్నకు ఆస్తులు ఏవైతున్నాయి అవి వద్దు వద్దు అంటున్నా సరే ఇక అప్పులు తీర్చాలి కాబట్టి అని చెప్పేసి అమ్మేసుకున్నాడు. ఇలా అమ్ముకున్నటువంటి మూమెంట్లోనే అన్నకు సంబంధించి హెల్త్ ఇష్యూస్ అన్నవి మరి తాను వదిలిని మర్చిపోలేక అలా ప్రాబ్లమా, లేదు అన్నప్పుడు ఏదైనా అలవాట్ల, ఇంకా అదే దేవుడికే తెలియాలి. బట్ నన్ను ఇలా ఈరోజు చనిపోయి చాలా బాధాకరమైనట్టుగా ఆమె చెప్పుకుంటూ పాపం బాధపడుతుంది. ఇక Kalyani విషయంలో వచ్చేసి ఈ Suryakiran Bigg Boss four సీజన్లో కూడా ఇతను నటించున్నాడు. ఆ మూమెంట్లో కూడా బయటకు వచ్చిన సందర్భంలో కూడా చెప్పాడు అనమాట, Kalyani తన రిలేషన్ ఎంత బాగుండేది, ఇప్పటికీ Kalyani ఎంత బాగా ప్రేమిస్తున్నది పాపం చెప్పున్నాడు. Kalyani నాకు ఓన్లీ ఆ financial disturbance and more over ఇంకా కలిసి ఉండలేమని దానివల్ల విడిపోవడం తప్ప వేరే అవ్వలేదు, నేను ఇప్పటికీ Kalyani ప్రేమిస్తానని చెప్పుకున్నాడు. బట్ Kalyani వచ్చి తన సోలోగా పాపం తన లైఫ్ లీడ్ చేసుకుంటా పోతా ఉంది. సో మొత్తంగా చూసుకుంటూ ఉంటే ఇక్కడ నాకు అర్థమైంది, పెళ్ళి అయినా కాకున్నా ఒకవేళ ఒంటరిగా ఉండాల్సి వస్తే మన అనుకున్న మనుషులు పక్కన ఉండాలి. అమ్మ నాన్న, అక్క చెల్లో, లేనప్పుడు అక్క పిల్లలో, అన్న పిల్లలో, తమ్ముడు పిల్లలు, లైక్ ఇలా. నీకు ఎలా చెప్పాలంటే ఎగ్జాంపుల్ వాజ్పేయి గారు, ఆయనకంటూ ఫ్యామిలీ ఉంది, ఆయన పెళ్లి చేసుకోవాలి, కానీ ఆయన మనుషులు ఉంటారు. అలాగే పెళ్లి చేసుకున్నటువంటి మరి కొంతమంది బ్యాచిలర్స్ కూడా ఉంటారు చూడండి, వారికి కూడా అంతే. మన అనుకున్న మనుషులు కొంతమంది ఉంటారు. నేను నా ఎగ్జాంపుల్ చెప్పచ్చు, బట్ వేరే గురించి చెప్తూ నా గురించి చెప్పడం బాగోదని నేను నా చెప్పట్లే, ఓకేనా? ఖచ్చితంగా మనతో పాటు మన అనుకున్న మనుషులు ఉండాలి. అలా లేని పక్షంలో ఏదైనా ఆశ్రమం లాంటి దానిలో ఉండాలి. అలా కూడా కాదంటే చక్కగా ఈ అడవుల్లోకి హిమాలయాలకు తపస్సు చేసుకోవాలి. కాదు కూడదంటే చక్కగా ఏదైనా సమాజ సేవ చేస్తూ ఒక స్వచ్ఛంద సంస్థలో భాగంగా ఉంటూ అలా ఉన్నా సరే బాగానే ఉంటుంది. ఒంటరిగా ఉన్నామంటే అండ్ దానికి తోడు మనకి ఏదన్నా బ్యాడ్ హ్యాబిట్స్ కనుక ఉంటే అసలు మనం ఏం చేస్తున్నాం ఏంటంటే మనకు తెలియదు అనమాట. అదేమైందంటే చివరికి లేని పని రోగాలు వచ్చేలా చేస్తుంది. ఇతనికి వచ్చింది ఇప్పుడు పచ్చకామెర్లు. పచ్చకామెర్లు ముదిరితే నైంటీ నైన్ పర్సెంట్ చనిపోతారు. నా చిన్నప్పుడు కొంతమంది చూసాను నేను, అరే నేను ఉన్నావా బా, నిన్న వీడు బాగానే ఉన్నాడు కదా, ఈ మధ్య రోజు మనతో ఆడుకుంటున్నాడు కదరా, ఇదేంట్రా అకస్మాత్తుగా ఏదో పచ్చకామెర్లు ఉన్నారు, మనిషి మొత్తం చాలా దారుణంగా అయిపోయిన కళ్ళని పచ్చగా అని వాడి గురించి మాట్లాడుతున్నాం. పాపం అన్ఫార్చునేట్లీ టూ డేస్ వాడు చనిపోయాడు. ఏంద్రా ఇలా అకస్మాత్తుగా అంటే ఈ కామెర్లు మొదట్లోనే గుర్తించాలి. యూరిన్ పచ్చగా వచ్చినప్పుడు కానీ, కళ్ళు ఉబ్బినట్టుగా ఉండటం కానీ, అండ్ బాడీలో తేడా తెలిసిపోయింది మనకి. అవి మనం పట్టించుకోకుండా రెగ్యులర్గా అవి తింటూ ఇవి తింటూ అలాగా ఉంటే తేడా కొట్టేసింది, దానివల్ల మనిషి చనిపోతారయ్యా అకస్మాత్తుగా. అలానే మీ ఫ్రెండ్ చనిపోయాడని చెప్పి చెప్పినారు అప్పుడు. మరి ఇతని విషయంలో డబ్బు ఉంది అంటే డబ్బు అంటే మరి కోటి కోట్లు కాదు, ఓకే బతకడానికి సరిపడా ఉంది.
అండ్ బంధువులు వాళ్ళంతా బాగానే ఉన్నారు. ఈమె యొక్క ఇతని యొక్క సిస్టర్ sujitha బాగానే ఉన్నారు. అండ్ వీళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు బాగానే ఉన్నారు. ఇండస్ట్రీలో బాగానే పరిచయాలు ఉన్నాయి. చెన్నైలోనే ఉంటూ ఉన్నాడు. ఏదో ఒక ప్రాజెక్టులో అవన్నీ వర్క్ చేస్తూ ఉండొచ్చు కాక, ఒకవేళ ఖాళీగా ఉన్నా బతకడానికి డబ్బులు అయితే ఉన్నాయి. మరి ఇటువంటి మూమెంట్లో ఇతనిని ఎవరు మరి పట్టించుకోలేదా? ఇతని ఆరోగ్యం ఇతనే నెగ్లెక్ట్ చేసుకున్నాడా? బట్ అకస్మాత్తుగా రేజ్ అయిందంటే నేనైతే నమ్మను. ఎందుకంటే పచ్చ కామెరలో వచ్చి రెండు వారాల పాటు అతను ఇబ్బంది పెడుతూ ఉంటే చివరికి ఆసుపత్రిలో అడ్మిట్ అయితే ఆ మొత్తం చెక్ చేసిన తర్వాత బాగా హెల్త్ డ్యామేజ్ అయిపోయిందని వాళ్ళు అనటం, ఇంకా ఆసుపత్రి ట్రీట్మెంట్ ఇస్తున్న మూమెంట్లోనే ఈ మధ్యకాలం మీరు ఎవరైనా సరే అబ్జర్వ్ చేయండి, ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఆసుపత్రిలో అడ్మిట్ అవుతున్నారు. ఆ తర్వాత మల్టిపుల్ ఆర్గన్స్ ఫెయిల్యూర్ అయినో లేదన్నప్పుడు సడన్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చిందని అంటున్నారు, మనిషి చనిపోతున్నాడు. అలా పాపం ఈ మనిషికి సంబంధించి కూడా జస్ట్ వచ్చిన న్యూస్ కూడా అదే. ఫస్ట్ ఏమొచ్చిందంటే Kalyani మాజీ భర్త దర్శకుడు సూర్యకిరణ్ కార్డియాక్ అరెస్ట్తో మృతి అని వచ్చింది ఫస్ట్. ఆ నెక్స్ట్ చెక్ చేస్తే అతని ఆరోగ్యం బాగాలేదు, కొద్ది రోజులుగా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాడు. బట్ హెల్త్ కొంచెం తేడాగా ఉండేసరికి ఆసుపత్రి అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసినటువంటి ట్రీట్మెంట్ చేస్తున్న సందర్భంలోనే కార్డియాక్ అరెస్ట్ చనిపోయాడు అని చెప్పేసి ఫైనల్ కన్ఫర్మేషన్ వచ్చింది. Kalyani తను తెలుగు సినిమాలో ఏవో చిన్న చిన్న క్యారెక్టర్ పాపం చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తుంది. సూర్యకిరణ్ చెన్నైలో అలా ఉన్నాడు. మధ్యలో ఏదైనా అవకాశాలు వస్తే మరి అసిస్టెంట్ డైరెక్టర్ గానా లేదంటే అసిస్టెంట్ డైరెక్టర్ గానా లేనప్పుడు స్క్రిప్ట్ కరెక్షన్ మరి I don't know, తను పాపం ఏదో ఒక వర్క్ అయితే చేసుకున్నాడు అనుకున్నా. బట్ ఇలా అకస్మాత్తుగా చనిపోయాడు. వయసు కూడా చాలా చిన్నది, హార్డ్లీ ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కదా, ఇట్స్ అంటే నలభై ఏడు నలభై ఆరు సంవత్సరాల వయసు అంతే, చిన్న వయసు అన్నట్టు పాపం. పచ్చకామర వచ్చే రకం చనిపోవడం అంటే చాలా చాలా బాధాకరం. సో నేను చెప్పేది కూడా అదేనండి, ఒంటరిగా ఉన్నట్టయితే ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి, మైండ్ని ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉంచుకోండి. లేదు అందరితో కలుపుకుంటున్నా సరే హెల్త్ విషయం మాత్రం నెగ్లెక్ట్ అయితే చేయకండి. సూర్యకిరణ్ ఆత్మగా శాంతి చేకూరాలి, Kalyaniకి ఆ దేవుడు అండగా ఉండాలి. విడాకులు తీసుకున్నా సరే సూర్యకిరణ్ ఒక సందర్భం చెప్పున్నాడు, నేను ఇప్పటికీ ఎప్పటికీ Kalyaniకి అండగానే ఉంటా, నేను ఆమెను ప్రేమిస్తూనే ఉంటా అన్నాడు. ఇతను లేని బాధ నుంచి ఆమె బయటపడాలి, ఇతను ఆత్మగా శాంతి చేకూరాలి. మీలో ఎవరైనా ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నట్టయితే జాగ్రత్తగా ఉండండి. మీకు తెలిసిన వాళ్ళు ఒంటరిగా ఉంటూ ఉంటే వారిని రోజుకు ఒకసారైనా రోజుకు ఒకసారైనా వెళ్ళి కలిసి మాట్లాడుతూ అయితే ఉండండి.